కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయాలి. హెచ్పీసీఎల్ లేబర్ గేట్ వద్ద సిఐటియు పోస్టర్ ఆవిష్కరణ. సిఐటియు మల్కాపురం జోన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ముప్పైవ తేదీన జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద మహాధర్నాను జయప్రదం చేయాలని హెచ్పీసీఎల్ లేబర్ గేట్ వద్ద పోస్టర్ ఆవిష్కరణ నిర్వహించారు.
ఈ నెల ముప్పై తేదీన గాంధీ విగ్రహం దగ్గర వేలాది మందితో కార్మిక సమస్యలపైన మహాధర్నా నిర్వహించాలనేది తలపెట్టాం. ఇది దేశవ్యాప్తంగా ఈ మహాధర్నాను నిర్వహించి ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రధానంగా ప్రభుత్వ రంగ సంస్థల్లోనూ, ప్రైవేటు సంస్థల్లోనూ అవుట్సోర్సింగ్ కార్మికులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థల్లో వేలాది మందిగా వేలాది కొన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వారు ఎవరికి కూడా పర్మనెంట్ చేయట్లేదు. అలాగే సమాన పనికి సమానమైన ఇవ్వట్లేదు. కంపెనీల్లో కానీ ఇతర పరిశ్రమల్లో కానీ సమాన పనికి సమాన వేతనం ఇవ్వట్లేదు. జీవోల ప్రకారంగా జీతాలు చెల్లించట్లేదు. కనీస వేతనం ఇరవై ఇరవై ఆరు రూపాయలు ఇవ్వాలని చెప్పి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అలాగే పరిశ్రమలో ఉండేటువంటి స్థానికులకు డెబ్బై శాతం ఉపాధి కల్పించాలని, ఈఎస్ పిఎఫ్ సక్రమంగా అమలు చేయాలని, అట్లాగే పనిచేస్తున్న ప్రదేశాల్లో మంచినీరు, విశ్రాంతి గదులు సదుపాయాలు కల్పించాలని, అలాగే ఎవరికైనా ప్రమాదాలు జరిగితే జరిగిన నష్టపరిహారం ఇవ్వాలని, అలాగే ప్రభుత్వం ఈఎస్పిఎఫ్ సక్రమంగా అమలు చేయట్ల వారిపైన చర్యలు తీసుకోవాలని, ఇటువంటి పలు డిమాండ్లతోని మొత్తం దేశవ్యాప్తంగా పెద్ద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి ఈ హెచ్పిసిఎల్లో మనం చూసుకుంటే ఇక్కడ ఎవరికి కూడా కనీస వేతనం అమలు చేయట్లేదు. ఈఎస్ ఉండదు, పిఎఫ్ ఉండదు, పన్నెండు గంటలు పనిచేయించుకుంటారు, కనీస వేతనం జీవో అమలు చేయట్లేదు. అలాగే ప్రభుత్వం కూడా ఐదు సంవత్సరాలకు ఒకసారి జీవోని సవరించి విడుదల చేయాలి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీతభత్యాలు పెంచాలి. కానీ ఆ రకంగా ప్రభుత్వాలు చేయకుండా ఆరు నెలలకు ఒకసారి ఒకసారి పది రూపాయలు ఇరవై రూపాయలు పెంచి ప్రభుత్వం దులుపుకునేటువంటి కార్యక్రమం చేస్తుంది. అందులో భాగంగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక చట్టాలు ఏవైతే నలభై నాలుగు ఉన్నాయో ఆ నలభై నాలుగు కార్మిక చట్టాలను తొలగించి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి కార్మిక హక్కులు అనేటువంటిది కాలు రాస్తుంది. అందుకోసమని ఈ హక్కులని వ్యతిరేకిస్తూ కార్మిక హక్కులు రద్దు చేయాలని చెప్పి ఏదైతే మీరు తీసుకున్నటువంటి ఈ చట్టాలని మీరు పటిష్టంగా అమలు చేయాలని చెప్పేసి ఈ రోజు మనం ఈ మహాధర్నా జరుగుతుంది. దీనికి అలాగే జీవీఎంసీలో పనిచేస్తున్న కార్మికులు వేలాది సంవత్సరం వేలాది మంది కార్మికులు కొన్ని సంవత్సరాలు పనిచేస్తున్నారు. వాళ్ళు ప్రభా ప్రైవేటు పనిచేస్తున్న ప్రభుత్వ రంగ పరిశ్రమల పనులే వీళ్ళు చేస్తున్నారు. వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం ఇవ్వడం కానీ లేకపోతే పర్మనెంట్ చేయడం కానీ చేయట్లేదు. కాబట్టి ఇన్ని ప్రభుత్వ రంగ పరిశ్రమలోనూ ప్రైవేట్ రంగ పరిశ్రమ వేల సంవత్సరాలు బట్టి చేస్తున్న వాళ్ళందరికీ పర్మనెంట్ చేయాలని, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న కార్మికులతో పాటు కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ కార్మికులందరికీ జీవో ప్రకారం జీతాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ప్రభుత్వం పాత పద్ధతుల్లోనే కొనసాగిస్తుంది, జీవోలు ఏమి మార్చట్లేదు. గత రెండు వేల ఆరులో ఉన్నటువంటి ఏదైతే జీవో ఉందో ఇప్పటి వరకు అంటే సుమారు పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది, కానీ ఇంతవరకు కూడా జీవోని సవరించలేదు. అందువల్ల కార్మికుల కుటుంబాలకి రోజు రోజు దుర్భరమైన జీవితాలు గడుపుతున్నారు. ధరల వరకు వైపు నుంచి పెరుగుతున్నాయి, కానీ జీతాలు పెరగట్లేదు. ఉద్యోగ ఉపాధులు లేవు, ఉపాధి అనేటువంటిది రక్షణ లేకుండా పోతుంది. అందుకని దీని మీద పెద్ద ఎత్తున సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. ప్రభుత్వ రంగాలు పనిచేస్తున్న వాళ్ళందరికీ వాళ్ళందరికీ కూడా సమాన పని చేస్తున్న వాళ్ళందరికీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం ప్రభుత్వానికి డిమాండ్ చేయాలని చెప్పి దీని మీద ముప్పై తేదీన జరిగే మహాధర్నాలో కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొవాలని చెప్పేసి ఈ సందర్భంగా మన హెచ్పిసిఎల్ గేట్ వద్ద నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. కావున కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ముప్పై తేదీన మహాధర్నాలో పాల్గొనండి. కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనం అమలు చేయాలి.